హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను Santoshi. Welcome back to our channel Santoshi all in one channel. ఈరోజు మనం సింపుల్గా, ఈజీగా, త్వరగా పిల్లలకి లంచ్ బాక్స్ పెట్టాలి అనుకుంటే ఇలా టమాటా రైస్ ఈ విధంగా ట్రై చేసేయండి ఒకసారి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు ట్రై చేసి ఎలా వచ్చిందన్నది నాకు కామెంట్లో షేర్ చేసేయండి. ఫుల్గా చూసేయండి, ఎక్కడ స్కిప్ చేయకుండానే. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా మిక్సీ జార్ తీసుకున్నానండి. అందులో ఒక 5-6 వెల్లుల్లి రేకలు, అలాగే ఒక ఇంచు అల్లం తీసుకుని ముక్కలు కట్ చేసుకున్నాను. అలాగే 3 పచ్చిమిర్చి, అలాగే 2 టమాటా ముక్కలు కోసుకుని అది మిక్సీ పట్టుకుని పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టుకుని ఆయిల్ వేసాను. అందులో లవంగాలు, చెక్క, అనాస పువ్వు, మిరియాలు, సాజీరా వేసుకోవాలి. కొంచెం కొంచెం మీరు స్పైసీని బట్టి వేసుకోండి. అలాగే కొద్దిగా జీడిపప్పు కూడా వేసి కాస్త వేగనిద్దాం. కాస్త వేగిన తర్వాత కరివేపాకు కూడా వేసుకుని అది కాస్త వేగిన తర్వాత ఇంకో 2 మిర్చి తీసుకున్నానండి, పచ్చిమిర్చి. అది చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకున్నాను. అలాగే ఒకటి మళ్ళీ ఇంకొకటి టమాటా తీసుకుని చిన్నగా ముక్కలు కట్ చేసుకుని వేసేసుకున్నాను. ఆ టమాటా ముక్కలు కూడా మగ్గిన తర్వాత మనం పేస్ట్ పట్టుకున్నాం కదండి, టమాటా అన్నీ కలిపిన పేస్టు, దాన్ని వేసేసుకుని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. చూసారా, కాస్త వేగింది కదా. ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, పావు టీ స్పూన్ గరం మసాలా పొడి వేసుకోవాలి. వేసుకుని కొంచెం కొత్తిమీర వేసుకుని ఇది కూడా కాస్త వేగనిద్దాం. ఆ స్పైసెస్ అన్నీ కూడా కాస్త వేగాలి. వేగిన తర్వాత చిటికెడు పసుపు, హాఫ్ టీ స్పూన్ కారం వేస్తున్నాను. మీరు మీ పిల్లలు తినే దాన్ని బట్టి వేసుకోండి, స్పైసీ అన్నది చూసుకుని వేసుకోండి. మాకైతే ఈ విధంగా తినేస్తారండి, అందుకని ఇలా వేసాను నేను. ఇది కాస్త వేగింది కదా. ఇప్పుడు ఇది వేగిన తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసేసుకుని ఒకసారి కలిపేసుకుని రైస్ వేసేసుకోవాలి. ఉడికించినటువంటి రైసు నేను 2 కప్పులు రైస్ తీసుకున్నానండి. అది కూడా వేసేసుకుని ఒకసారి బాగా కలిపేసుకుందాం. చూసారా, అంతా కలిసిపోయింది కదా. ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసేసుకుందాం. అంతే, రెడీ అయిపోయిందండి. 3 మినిట్స్లో రెడీ అయిపోయింది మనకి టమాటా రైస్ అన్నది. ఇలా ఒకసారి ట్రై చేయండి, తెలియని వాళ్ళ కోసం మాత్రం చెప్తున్నానండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. మనం ఇలా చేసి పిల్లలకి లంచ్ బాక్స్లో పెట్టామంటే వాళ్ళు వదలకుండా తినేస్తారన్నమాట. ఇంటికి వచ్చేసరికి ఖాళీ బాక్స్ తెస్తారు. అబ్బాయి ఏమొండినా తినట్లేదు పిల్లలు అనుకున్న వాళ్ళు ఈ విధంగా ఒకసారి టమాటా రైస్ని ట్రై చేసేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరో మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.